ఢిల్లీలో ప్రతిష్టాత్మక గణతంత్ర వేడుకల్లో రాష్ట్రం తరపున శకటం పాల్గొనే అవకాశం కోల్పోవటం తనను తీవ్రంగా కలిచివేసిందని ఐఎండ్ఆర్ విశ్రాంత డిప్యూటీ డైరెక్టర్ రంగసాయి భట్ అన్నారు. గణతంత్ర వేడుకల కోసం ఆరు శకటాల నమూనాలను రూపొందించి సీఎం రేవంత్ రెడ్డికి అందజేసినట్లు భట్ చెప్పారు. ప్రస్తుత పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ హరీష్ రావు నిర్లక్ష్య వైఖరి వల్ల ఆ ఫైల్ సీఎం వద్దకు చేరలేదన్నారు. పీఎం వద్ద అనంతరం నిరాకరణకు గురైనట్లు తెలిసి ఆశ్చర్యపోయామని భట్ చెప్పారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు డాక్టర్ జంపాల రాజేష్, పాత్రికేయులు రఘురాం తదితరులు పాల్గొన్నారు.
భారత రిపబ్లిక్ ఉత్సవాలలో అలంకృత శకటాలను తర్వాత నృత్య ప్రదర్శన జరగడం ఇది ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా జరగాలి అనే ఉద్దేశంతో నాకు ఇంట్రెస్ట్గా ఉండి, నాకు సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నన్ను వేరే సంస్థ వాళ్ళు పిలిచి నా కార్యక్రమం చేయాలని అంటే నేను ముఖ్యమంత్రి గారికి ఆరు డిజైన్లు సమర్పించడం జరిగింది. అంత అందులో ఆరు డిజైన్లో రామప్ప టెంపుల్ ఒకటి సెలెక్ట్ అయినట్టు తెలిసింది. అల అధికారుల అలసత్వం వల్ల దాన్ని కరెక్షన్ కరెక్ట్గా వాళ్ళు ప్రదర్శించలేకపోయినారు. మూడు మూడు మీటింగ్లలో కూడా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు.